సో హాయ్ గైస్, నేను మీ ప్యారిస్లో తెలుగు అబ్బాయి, ఫ్రాన్స్లో తెలుగువాడు. ఈరోజు Farming ల్యాండ్స్కి వచ్చాను.
Hi guys.
నార్మల్గా ఇంతకుముందు కూడా వచ్చాను, ఎప్పుడు ఉమాన వచ్చినప్పుడు, కానీ నేను మొత్తం తిరగలేదు. A to Z ఇట్లా చాలా ఉండే, బట్ అప్పుడు టైం కుదరక సెట్ కాక నేను ఎక్కువ తిరగలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ కొంచెం ఎట్లాగో సిటీలో ఉండి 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 కొంచెం చిరాకు వస్తుంది. సో అలా ఒకసారి బయటికి వచ్చి ఎక్స్ప్లోర్ చేద్దాము, కొంచెం అది అని కొంచెం పీస్ఫుల్గా ఉండేటట్టు చూద్దామని ఇలా వచ్చాం బయటికి. సో చూడవచ్చు, మొత్తం ఫార్మింగ్ ల్యాండ్కి వచ్చేసాయి కంప్లీట్. ఈరోజు డే అంతా ఇక్కడనే గడిపేద్దామని. చాలా బాగుంది అసలు, చాలా పీస్ఫుల్గా ఉంది.
Anil
ఏందిరా అది?
వాళ్ళు దింపేది ఇవి ఇంకా అక్కడ
చెర్రీస్ కదా ఇది, స్ట్రాబెర్రీ టైప్లో ఉంది, బ్లాక్ బ్లాక్ చెర్రీస్ కదా.
బ్లాక్ అయితే ఇవి మంచిగా ఉంటాయి. బ్లాక్ తినాలి, బ్లాక్ బ్లాక్
ఫుల్గా ఉంది ఇది.
బ్లాక్ బ్లాక్
ఇదొక్కటి, ఇది చాలా ఒక దాదాపు ఒక 20 ఎకరాలలో మొత్తం పండిస్తారు వీళ్ళు. ఒక లైక్ ఒక అందరు ఏమంటారు కలిసి ఫార్మింగ్ చేస్తున్నట్టు.
ఇవి
ఇది రెడ్ కలర్, ఇది ఒకటి. ఇంకేమున్నారా?
ఇంకా అన్నీ ఉన్నాయి. What not cabbage. కంప్లీట్గా నాకైతే ఇండియాలో మన పొలాల దగ్గర ఎట్లా ఉంటుందో ఆ ఫీల్ వచ్చింది. మొక్కజొన్న చేను, క్యాబేజ్,
కానీ ఏంటి అంటే మన సైడ్ ఏమో ఒక దగ్గర ఒకటి, ఒక దగ్గర ఒకటి పండిస్తారు కదా. కొంతమంది రేర్గా అయితే అన్నీ ఒక దగ్గర పండిస్తారు. కానీ ఇక్కడ మొత్తం ఒక పెద్ద ఒక 20 ఎకరాలలో, 20 కూడా ఎక్కువ ఉండొచ్చు, మొత్తం కంప్లీట్గా different different flowers, cherries, strawberries and ఇంకా టమాటా, ఆనియన్స్ అండ్ ఇంకా స్పినాచ్.
మొక్కజొన్న కాను, ఇంకా అన్నీ.
ఇక్కడ సంబంధించి
ఇక్కడ పీపుల్ కూడా హాలిడేస్ ఉన్నప్పుడు ఫ్యామిలీతో వచ్చి ఇలా పిక్ చేసుకొని ఆర్గానిక్గా.
ఇక్కడ ఇది మొక్కజొన్న ఆల్రెడీ ఇప్పుడు అవుతున్నాయి. సో చూడాలి మళ్ళీ ఇది కూడా <laughs> ఎట్లున్నాయి అనేది.
ఇక్కడ పీపుల్ కూడా హాలిడేస్లో వచ్చి ఇవన్నీ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఫ్రెష్గా పిక్ చేసుకొని వెళ్తారనమాట సరదాగా. వాళ్ళకి కూడా అదొక హ్యాపీ ఫీల్ వస్తుంది ఇట్లా ఫార్మ్స్ చూసినప్పుడు, అలా వస్తారనమాట.
రాస్బెర్రీ అన్నట్టు తెలిసింది మీ అందరికీ. ఫుల్గా ఉంది అసలు
ఆల్రెడీ ఆడ కోసుకొని తింటున్నానే పిలుస్తున్నా మేము.
ఎవరు
నేనే ఆడున్నాయి.
ఏమున్నాయి ఆడ? ఇయ్యేగా.
ఇది ఒకటి. అండ్ ఇప్పుడు ఇంకోటి ఏంటి అంటే
ఇవి ముగ్గలే ఇంకా.
ఇది రుహ బార్బీ అంట. రుహ బార్బీ అంటే సంథింగ్ లైక్ ఇది ఉంది చూసినా, ఈ పెద్ద ఆకులు మన ఇక్కడ సైడ్ అయితే వీళ్ళు ఫుడ్లో యూజ్ చేస్తారు అన్నట్టు. సేమ్ ఇది ఇంత పెద్ద ఆకులు. నార్మల్గా ఏంటి అంటే ఇక్కడ మన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వీళ్ళు ఆకుకూరలు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు అన్నట్టు. లైక్ అవి బాయిల్ చేయొచ్చు, బాయిల్ చేసి పచ్చి పచ్చిగా ఆకుకూరలు తింటారు. వీళ్ళకి అది ఒక్కటి పద్ధతి బాగుంది ఇలా కొంచెం.
అసలు. ఎందుకంటే ప్రతి రెస్టారెంట్లో చూసినా కూడా లైక్ మార్నింగ్ అవ్వచ్చు, ఈవినింగ్ అవ్వచ్చు, లైక్ నైట్ అవ్వచ్చు, పక్కా ఏదో ఒకటి అయితే వాళ్ళు తినే ఫుడ్లో మాత్రం పక్కా ఏదో ఒకటి అయితే గ్రీన్ది అయితే ఏదో లీఫ్ అయితే ఉంటుంది. అది ఇక మనం డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళు ఏవైతే యూజ్ చేస్తారో తెలియదు కానీ పక్కా మంచిగా ఉంటుంది వాళ్ళ దగ్గర. ఈ రాస్బెర్రీది అది కొంచెం ఏమంటారు కొంచెం పండలేదు ఇంకా. ఇదేమో సేమ్ అదే దాంది, కాకపోతే ఇది మొత్తం మంచిగా మక్కినాయి, మొత్తం తినొచ్చు. అదేమో మొత్తం పుల్లగా ఉందని చెప్పాను, ఇంకా అవ్వలేదు అది, మేము ట్రై చేసాము. ఇది కొంచెం గట్టిగా ఉన్నాయి తినొచ్చు, అది మెత్తగా ఉన్నాయి తినొచ్చు ఇక్కడ. ఇదే సేమ్ ఎప్పుడే మన ఇండియాలో ఉన్నప్పుడైతే ఒక్కసారి కూడా పొలానికి పోలేదు, కానీ ఇప్పుడు తెలుస్తుంది దాని విలువ. పొలానికి పోతే ఎంత పీస్ఫుల్గా ఉంటుందో అనేది. అసలు నార్మల్గా ఇండియా అంటే ఇక్కడ ఒక్కరు ఉండి, ఒక్కరు అంటే ఉన్నారు కానీ పెద్ద యూజ్ ఏం లేదు, ఉన్నా లేకపోయినా ఒకటే. కానీ ఇక మనం ఒక్కరు ఉండి ఎలా ఉంటుంది అంటే అలా ఉంటుంది. సేమ్ ఇది కూడా అదే చెప్పాను కదా, ఆ రూ బాబాయ్ అని ఒకటి ఉంది చూసా, సేమ్ అలానే ఇది కూడా అలానే పెట్టారు. బట్ కలుపు మొక్క బాగా పెరిగిపోయినట్టుంది ఇక్కడ. ఇంత మొత్తం చూడండి, ఇది అక్కడ నుంచి మొదలు పెడితే ఇది అక్కడ ఆ మొక్కజొన్న చూపించాను చూడండి, అక్కడ నుంచి మొదలు పెడితే ఈ చెట్టు, ఇప్పుడు ఈ కొనాక్కి, ఇప్పుడు ఇది చూడు మీకు ఇంకా మొత్తం కనబడుతుంది చూడండి. అక్కడ లాస్ట్లో ఆ పెద్ద ఇల్లు కనబడుతుంది, చూపిస్తుంది చూడండి. ఇప్పుడు జూమ్ చేసి అబ్బా ఆ ఇల్లు కనబడుతుందా? ఆ ఇల్లు ఇప్పుడు నేను ఎంత దూరంలో ఉన్నా మీకు ఎగ్జాక్ట్గా కనబడుతుంది చూడండి. ఇది మొత్తం ఇంత పెద్దగా ఉంది అసలు. అక్కడ మీకు ఆ టెంట్ కనబడుతుంది చూడండి, ఆ టెంట్ అది అవతల సైడు, మళ్ళీ ఇంకో సైడు, ఇదేమో వన్ సైడే, ఇంకా మళ్ళీ అవతల సైడ్ కూడా వేరే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ప్లమ్ ట్రీస్ అన్నట్టు ఈ దీనికి ఇవి సేమ్ మన చెర్రీస్ యాపిల్ లేక ఉంటుంది. ఇది చూడొచ్చు.
యాక్చువల్గా పండలేదు, ఇది పచ్చిది,
ఇదేంటి, ఇది పచ్చిది, పండితే మాత్రం ఎర్రగా పండుతుంది, మన చెర్రీస్ ఎలా పండితే అలా ఉంటుంది. ఇది మొత్తం అది సేమ్ మన ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే ఆప్రికాట్ డిలైట్ ఎలా ఉంటుందో సేమ్ అలా వస్తుంది అన్నమాట.
తీయ ఉంటుంది. ఆప్రికాట్ టేస్ట్ వచ్చేసి మన దగ్గర ఆల్బుకరా పండు ఉంటుంది కదా, లైక్ అలా ఉంటుంది కొంచెం.
ఎలా
ఆల్బుకరా అంటారు కదా, జ్వరం వచ్చినప్పుడు తింటారు కదా మన దగ్గర ఆల్బుకరా, ఎర్రగా ఉంటుంది, పుల్ల పుల్లగా.
అవును
ఆల్బుకరా పండు తెలీదా నీకు?
ఎవరా ఒరే మీరు కొత్త కొత్త చెప్తుర్రా నాకు.
అరే
అరే నిజంగా చెప్తున్నా కానీ.
తెలీదా?
సో ఇది బాగుంది, ఇది తిందాం తిందాం ఒకసారి ట్రై చేస్తా.
ఎట్లుంది, ఒకరుందా?
పుల్ల ఉంది అసలు. అరే ఈ పండాలరా, ఇంకా టైం పడుతుంది. మన ఇప్పుడు కాకుండా మన వింటర్లో వస్తే మళ్ళీ పడుతుంది. సేమ్ మన అంతే యాపిల్, మన చెర్రీస్ అవి దాని లేకనే ఉంటుంది. బాగుంది ఇట్లా నడుస్తూ ఉంటే. అరే నాకు ఫీల్ వస్తుంది రా, మరి ఇండియాలో ఉన్న విలేజ్ ఫీల్ వస్తుంది.
ఇండియాలో కంప్లీట్ మా పొలాల దగ్గర పోయినట్టే ఉంది నాకు.
మొక్కజొన్న కూడా వేసారు ఇది మొత్తం. ఫ్లవర్స్ కూడా మంచిగా నీట్గా సర్దుకొని పెడుతున్నారు అన్నట్టు.
కల్పనేనా?
అంత చేసిన మన ఇండియాలో మెయిన్గా మన తెలుగు స్టేట్లో ఉన్న రైతుని ఎవడు మించిపోలేడులే కానీ, ఎందుకంటే అంత కష్టం చేస్తారు అసలు. మన సైడ్ ఏంటంటే ఇష్టంతో చేస్తాడు. భూమి అమ్మాలంటే అసలు ఎంత బాధపడతారు చూడండి, అంత బాధపడతారు. కానీ ఇక్కడ మాత్రం ఇంకా అది లైట్లే, ఇక్కడ ఏదో రొటీన్గా ఇక వదిలేసినట్టు వదిలేస్తారు. అండ్ ఇది ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇదేందిరా?
ఇది సేమ్ అదే మనం ఇందాక.
అదిరా సేమ్ మనకి ఫ్రీ డిస్ట్రిబ్యూషన్లు ఇస్తారు చూసినా, అది కుకుంబర్ లేక.
ఎస్
ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను. ఈ యాపిల్ తోట చూడవచ్చు, యాపిల్ తోట ఎంత బాగుందో. ఇది మొత్తం ఇక కింద పడి ఉన్నాయి మొత్తం యాపిల్ తోట. మొత్తం యాపిల్స్ యాపిల్సే. మంచిగా తెంపుకొని తినొచ్చు. కాకపోతే ఇవి ఇంకా కావాలి, ఇంకా కచ్చిగా ఉన్నాయి ఇవన్నీ టైప్. ఏందిరా యాపిల్సా? ఎప్పుడు చూడలే కదా మనం, తినడమే తప్ప. వాడు చూడు, వాడు ఎగ్జైట్మెంట్ చూడు అసలు. ఇక్కడ చూడవచ్చు ఈ యాపిల్స్, ఇవి చెర్రీస్ లేకున్నాయి. ఇవి ఇందాక చెప్పాను చూసా, చిన్నవి. ఇది మొత్తం ఈ సైడ్ అంతా యాపిల్సే. ఇక యాపిల్ తోట, ఈ సైడ్ అంతా యాపిల్ తోట ఉంది చూడండి, ఇదంతా యాపిలే. ఇష్టపడే వాళ్ళు ఇక్కడ రావచ్చు అనమాట. Rose flowers
వర్షం పడి రాల.
ఇట్లా ఫ్లవర్స్, ఇది రకమైన ఫ్లవర్స్ ఉన్నాయి
ఆ బ్యాగ్ ఉండొద్దంట. మేడం కూర్చుందాం మంచిగా ప్రశాంతంగా వచ్చి.
మొత్తం. ఇది మొత్తం పూల తోట అన్నట్టు, మొత్తం పూలే ఉన్నాయి. ఇది ఏ స్మెల్ బాగా వస్తుందిరా, ఇది స్మెల్ చాలా బాగా వస్తుంది. స్మెల్ అయితే అల్టిమేట్గా ఉంది. మన సైడ్ కూడా అంతే, ఇక సేమ్ బాగానే ఉంటాయి లే. కానీ ఇవి కాకపోతే టైమింగ్స్ వచ్చేసి ఇదన్నమాట. ఫార్మింగ్ ఎవరైనా రావాలి అనుకుంటే మాత్రం టైమింగ్ వచ్చేసి ఇది. మీరు కొనుక్కోవచ్చు, లేకపోతే ఇక్కడ తిరగవచ్చు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు.